దాదాపు 2.5 గంటలుగా ఈ సభలో ఆసీనులై ప్రజ్ఞాపూర్ నుంచి ఇక్కడ దాకా ఇంత గొప్పగా స్వాగతం పలికినటువంటి గజ్వేల్ ప్రజానికానికి శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నా. వస్తుంటే బ్యారికేడ్లు వేసినట్టు ప్రజ్ఞా గార్డెన్ కాడ దావత్ పెట్టిరు. బీజేపీలో మీటింగ్కి ఎవరు పోవద్దు, ఊర్ల పంటి సర్పంచులందరూ కూడా పెద్ద పెద్ద దావతులు పెట్టిరు. దసరా అయిపోతే కూడా ఇంకా ఊర్లలో గొర్రెలు వేసి సర్పంచులంతా బీజేపీ మీటింగ్ పోవద్దని అక్కడ దావతులు పెట్టారు. అంటే ఏమర్థమవుతుంది మనకి? దీన్ని బట్టి ఈ రోజు గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఊర్లో సర్పంచులు, ఎంపీటీసీలు ఎక్కడికక్కడ దావత్ మొదలు పెట్టిరంటేనే భారతీయ జనతా పార్టీ గజ్వేల్ నియోజకవర్గం మీద జెండా ఎగరేసేటటువంటి విషయం వాళ్ళకి అర్థమైంది. ఈ విషయం రఘునందన్ రావు చెప్తలేడు. 4 రోజుల కింద ఈ జిల్లా మంత్రి గారు బతిలాడిండు ముఖ్యమంత్రిని, మామా మామా చెరువు తెగిపోయింది, గండి కూడ్చేటట్లేదు, ఎవరు ఆగుతలేరు, అందరు పోతాం పోతామని పోతున్నారు మామ, జర నువ్వు ఒక్కసారి వచ్చి బతిలాడు నాయకుల్ని కార్యకర్తల్ని, నువ్వు ముందుగానే వచ్చి బతిలాడితే నేను వెనక సిక్కు పోయి చూసుకుంటా అని చెప్పి మామని తోలుకొని వచ్చి ఈడికొస్తే ఏమైనా లొల్లు అవుతుందేమో అని జరంత అసంత నా తుర్కయాంజాలు దాటినాకో దగ్గర మీటింగ్ పెట్టిండు. అల్లుడు మీటింగ్ పెట్టిండు, మామ వచ్చిండు. ఎప్పుడైనా చంద్రశేఖరరావు గారి నోట్లోంచి క్షమాపణ అడగడం విన్నారా? ఎప్పుడైనా తప్పైందని చెప్తాడా? ఏం చెప్పిండు కేసీఆర్ మొన్న వచ్చి గజ్వేలకి, ఈ 10 ఏళ్ళు మీరు ఓటేస్తే నేను మిమ్మల్ని కలవలేకపోయినా, ఎమ్మెల్యేగా న్యాయం చేయలేకపోయినా, అందుకని నన్ను క్షమించుండ్రి అని ఒక మాట చెప్పిండు. చెప్పి ఇంకో మాట చెప్పిండు, నేను గజ్వేల్కి వెళ్ళి ఏడికి పోతలేను, జరంత అసంతనే ఉంటుంది, కామారెడ్డికి పోతున్నా అని చెప్పిండు. దాని వెనకాల మతలం ఉంది అని చెప్పిండు. ఏం మతలము? గజ్వేల్లో ఓడిపోతున్నా అని ఆయనకు తెలుసునే అసలు మతలం అనేది మనం అందరం అర్థం చేసుకోవాలి. ఇక దానికి ఆయన ఏదో కథ చెప్తాడు. మా జహాంగీర్ భాయ్ అడుగుతున్నాడు, గట్లెట్ల పోతావు గజ్వేల్ ఇడిచిపెట్టి? జహాంగీర్ అడగలే, కేసీఆర్ చెప్పలే. గజ్వేల్ ప్రజలు చెప్పారు, కేసీఆర్ గారు నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని 10 ఏళ్ల నుంచి పాలించినవో, దోచుకున్నావో, దాచుకున్నావో, నువ్వు చాలు, ఎమ్మెల్యేగా మాకు ఏ రోజు కూడా నీ ముఖం చూసే సౌలతు కల్పించలేదు. అయితే నువ్వు ఫామ్ హౌస్ కన్నా పరిమితంగా, లేకపోతే మా ఊరు ఇడిచిపెట్టి వెళ్ళిపోని గజ్వేల్ ప్రజలు దండోరా వేస్తే ఇలా కేసీఆర్ అనేట ఆయన కామారెడ్డికి పోతుండే తప్ప జహాంగీర్ భాయ్ అడగలే, కేసీఆర్ చెప్పలే. ఆయన పెద్ద నిజాం నవాబ్ అయిపోయిండు, ఈయన చిన్న నవాబ్ అయిపోయిండు. ఇది ఈ గజ్వేల్ నియోజకవర్గ పరిస్థితి. ఇందాక భాస్కర్ అన్న మాట్లాడుతూ చెప్పిండు, సిద్దిపేటకు డబుల్ బెడ్రూమ్లు వస్తాయి, సిరిసిల్లకు వస్తాయి, గజ్వేల్లో కూడా డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయని మస్తు ముచ్చట్లు చెప్తారు. ముట్రాజుపల్లిలో దేశంలోనే పెద్ద కాలనీ కట్టినాం, R&R colony కట్టినామని చెప్తారు. ఎవరి కోసం కట్టిర్రు? గజ్వేల కోసం కట్టిర్రా? గజ్వేలకు ఒక ఇల్లు ఇచ్చిర్రా? గజ్వేల్ మున్సిపాలిటీలో ఉన్న గరీబ్ వాళ్ళకి ఎవరికన్నా ముట్రాజుపల్లిలో డబుల్ బెడ్రూమ్ ఇచ్చిర్రా? ఎవరికి ఇచ్చిర్రు? మా దగ్గర మల్లన్న సాగర్లో ముంచి రాత్రికి రాత్రి పోలీసు వాళ్ళని పెట్టి జబర్దస్తిగా డీసీఎంలతో ఖాళీ చేసినటువంటి మా తొగుట మండల ప్రజల్ని తీసుకొచ్చి ఇలా ముట్రాజుపల్లి ఉంచిర్రు తప్ప గజ్వేల్ల గరీబోనికి ఎవరికి డబుల్ బెడ్రూమ్ రాలే. భాస్కర్ అన్న ఇంకో మాట చెప్పిండు, రోడ్లు వెడల్పు చేస్తాం, నష్టపరిహారం ఇవ్వలేము, మీకు మంచి మంచి ఇండ్లు కట్టిస్తాం, జాగలు పొందలు కట్టిస్తామని చెప్పారు. వెనుకటికి ఎప్పుడో ఇచ్చిన భూములు పేదోళ్ళకి, దళితులకి, గిరిజనులకి ఇచ్చినటువంటి అసైన్మెంట్ భూముల్ని ముట్రాజుపల్లి కాలనీ పేరిట అప్పుడు కలెక్టర్ ఉండే, ఆయన అందరినీ బతిలాడినట్టు బెదిరించినట్టు నటించి లోపల లోపల గరీబోళ్ళ భూములన్నీ గుంజుకొని ఇలా ఆయన పోయి కలెక్టర్ కొలువుకు రిజైన్ చేసి ఆయన పోయి ఆయన కేసీఆర్ కాళ్ళు మొక్కి ఎమ్మెల్సీ అయిండు. ఈ ప్రాంత ప్రజల్ని, మా దుబ్బాక ప్రజల్ని అందరికంటే ఎక్కువ రాసి రంపాన పెట్టిన ఆయన ఆ వెంకట్రామరెడ్డి అనే కలెక్టర్. ఇలా వీళ్ళకి జిల్లాకు వచ్చే ముఖం లేదు, ఈ జిల్లా ప్రజలకు సంజాయిషి చెప్పే ముఖం లేదు. అందుకనే సాక్షాత్తు ముఖ్యమంత్రి వచ్చి ఓటమి అంగీకరించి నన్ను క్షమించుండ్రి, నేను యాడికి పోను, మా జహాంగీర్ భాయ్ చూస్తాడు ఫామ్ హౌస్, నేను అప్పుడప్పుడు వస్తా అని చెప్పిపోయిండు తప్ప ఆయన గజ్వేల్లో ఆయనకు స్థానం లేదని ఆయనకు అర్థమైంది. దయచేసి మనం ఒకటే ఆలోచించాలి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ 100కి 55% బీసీ బిడ్డలు ఉంటారు. ముదిరాజులు, మున్నూరు కాపులు, యాదవులు, గౌడన్నలు, కుమ్మరి, కమ్మరి, వడ్ల ఇట్లా చెప్పుకుంటూ పోతే దాదాపు 93 కులాలకు సంబంధించిన జనాభా తెలంగాణ రాష్ట్రంలో 55% జనాభా ఉంది. భారతీయ జనతా పార్టీ ఈరోజు నిండు మనసుతో నరేంద్రుడి నాయకత్వంలో ప్రపంచం గర్వించదగ్గ ఒక గొప్ప నాయకుడు, భారతదేశాన్ని విశ్వగురువుగా నిలిపినటువంటి ఒక నాయకుడు నరేంద్రుడు. ఆ నరేంద్రుడి నాయకత్వంలో రేపు భవిష్యత్ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ఒక బీసీ బిడ్డనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేస్తాం అనే నినాదంతో ఇలా గజ్వేల్కి ఏ దురహంకారానికి వ్యతిరేకంగా ఈ జనాభాలో 55% ఉన్నటువంటి ఒక బీసీ బిడ్డను తీసుకొని వచ్చి ఇలా గజ్వేల్లో పోటీ చేపిస్తా ఉన్నాం. గజ్వేల్ ప్రజలకి ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇవ్వాల్సినటువంటి సందేశం, సందర్భం వచ్చింది. 10 ఏళ్ల ఈ పరిపాలనలో 55% ఉన్న బీసీలకి దక్కిన ఎన్ని పదవులంటే 3 మంత్రి పదవులు దక్కినాయి. ఒక ఆయనకు నడవరాదు, ఒక ఆయన చేపలు అమ్ముకోమంటాడు, ఇంకొక ఆయన పోయి ట్యాంక్ బండ్ మీద నీరు అమ్ముకొని బతుకుర్రి అంటాడు. ఎక్కువ మాట్లాడితే మీ గొర్రెలు ఇత్తలేమా, బర్రెలు ఇత్తలేమా, కళ్ళు గీసుకోండి, కుల వృత్తుల్ని నడుపుకోండి అంటాడు. అయ్యా శ్రీనివాస్ గారు, అయ్యా శ్రీనివాస్ యాదవ్ గారు, మీరు ఒకటి ఆలోచించాలి. జనాభాలో 55% ఉన్న బీసీ బిడ్డలకి 3 మంత్రి పదవులు ఇచ్చి జనాభాలో 1% లేని ఆయన కులానికి 4 మంత్రి పదవులు ఇచ్చిన చంద్రశేఖర్ రావుకి ఇలా గజ్వేల్ గడ్డ నుంచి జవాబు చెప్పాల్సిన అవసరం ఉందా లేదా ఒక్కసారి బీసీ బిడ్డలందరూ ఆలోచించాలి. సామాజిక సంతులిత లేదు, మనుషుల్ని మనుషుల్లా చూడరు. భాస్కర్ గారు మున్సిపల్ చైర్మన్ గా ఈ జిల్లా మంత్రి చేతిలో చెప్పరాని అవమానాలు పడ్డాడు. ఏ రోజు కూడా ఆయన మున్సిపల్ చైర్మన్ గా చూడలే. సిద్దిపేట ఎమ్మెల్యే ఆయన్నే, గజ్వేల్ ఎమ్మెల్యే ఆయన్నే, దుబ్బాకలో నేను గెలిస్తే కూడా నా వంతు కూడా ఆయన్నే వచ్చి శిలాఫలకం వేస్తాడు. ఇది హరీష్ రావు నేచర్. హరీష్ రావుకి అర్థం కావాలి, అన్నీ నేనే చేస్తా, అన్నీ నేనే చేస్తా అంటే మా దుబ్బాకోళ్ళు చేసిరు, చేసిరా చేసిరా, బాగా గట్టిగా చేసిరు మా దుబ్బాకోళ్ళు. గరీబోళ్ళు కావచ్చు, కానీ ప్రేమ గల్లోళ్ళు, ఆత్మాభిమానం ఉన్నోళ్ళు. మేము ఓటు అమ్ముకోం హరీష్, మా బిడ్డ రఘునందన్కే ఈ గడ్డ మీద పట్టం కడతామని కట్టారు. రేపు గజ్వేల్ కూడా ఆలోచించాలి. గజ్వేల్కి ఇన్ఛార్జ్ అంట 6 అడుగుల బుల్లెట్ అట. బుల్లెట్ల మంది అయిపోయింది, దుబ్బాకోళ్ళు తీసి పంపించిర్రు, ఉత్తగా బుర్ర మిగిలింది. బుల్లెట్ ఫైర్ చేస్తే దాంట్లో ఉన్న మందు బయటకు వచ్చింది. ఏం మిగిలింది తుపాకీలో? ఖాళీ బుర్ర మిగిలింది. ఇవాళ బుర్రకి బుద్ధి చెప్పాల్సింది ఎవరంటే ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పాలి? గజ్వేల్ వాళ్ళు చెప్పాలి. చెప్తారా? జర చెప్తామనేటోళ్ళు చేతులు ఎత్తురి అన్న మా మీడియా మిత్రులు చూడాలి ఒకసారి. వీళ్ళంతా బీర్లు ఇస్తే బిర్యానీలు ఇస్తే రాలే, కడుపులో పేగులు తెగిపోంగా ఆకలితోటి పోలీసు వాళ్ళు ఆపితే, సర్పంచులు బెదిరిస్తే, ప్రజ్ఞాఘాటంలో దావతు పెడితే, పోలీసు వాళ్ళు బారికేడ్లు వేస్తే, వాటన్నింటినీ దాటి మా బీసీ బిడ్డ ఈ రాష్ట్రంలో 60 లక్షల జనాభా ఉన్న మా ముదిరాజుల్ని అవమానపరిచినటువంటి చంద్రశేఖర్ రావుకి బుద్ధి చెప్తామని ఎలా ఈ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ ఒక అవకాశం ముదిరాజు బిడ్డకి ఇచ్చింది. ఒకసారి ఆలోచించాలి, రాష్ట్రంలో ఉన్న ముదిరాజు సోదరులందరూ కూడా ఆలోచించాలి. చేపలు పోయమంటే మల్లన్న సాగర్లో మా దగ్గర అశోక్ అని ఒక ముదిరాజు సోదరుడు ఉంటాడు. 20 నెలలు మేము హైకోర్టు చుట్టూ తిరిగి మొన్న పర్మిషన్ తెచ్చుకొని మల్లన్న సాగర్లో చేపలు వేసినాం. ఇవాళ తలసాని చెప్తాడు, మేమే ఇచ్చినాం జీవో, రఘునందన్ ఏం చేయలేదని. అయ్యా తలసాని, నువ్వేం చేసినావో ఏం చేయలేదో నీ విజ్ఞతకు వదిలేస్తా. మల్లన్న సాగర్లో చేపలు నువ్వు ఇయ్యలే, మా ముంపు గ్రామాలకెళ్ళి ముదిరాజ్ సోదరులందరూ ఒక తాటి మీదకి వచ్చి చేపలు పోస్తావా సస్తావా అని కోర్టుకెళ్ళి ఆర్డర్ తెస్తే మల్లన్న సాగర్లో చేపలు వచ్చినాయి తప్ప ఇంకొక రకంగా రాలేదు. కాబట్టి ఒకసారి ఆలోచించాలి. భారతీయ జనతా పార్టీ చెప్పిందే చేస్తుంది, మోసం చేసే అలవాటు మాది కాదు, అది చంద్రశేఖరరావు గారి అలవాటు. దళితుడే తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి అని చెప్పిన చంద్రశేఖరరావు ఈ రోజు 21% ఉన్న దళిత బిడ్డల్ని మోసం చేసి, ముఖ్యంగా తెలంగాణలో ఎక్కువ ఉన్న మాదిగ సామాజిక వర్గానికి ఒక్క మంత్రి పదవి అని చంద్రశేఖరరావుకి గజ్వేల్ గడ్డ మీదకెళ్ళి మా దళిత బిడ్డలు సాగు దెబ్బ కొట్టాలని పిలిపిస్తా ఉన్నా ఈ సందర్భంగా. ఏం అహంకారం, ఏం అహంకారం! అటు కేసీఆర్ అట్లే, ఇటు హరీష్ రావు అట్లే, అటు రేపు ఎల్లుండో పట్టాభిషేకం అవుతుందని కలలు కంటున్న యువరాజు అహంకారం కూడా అంతే. మనుషుల్ని కనీసం మనుషుల్గా చూడనటువంటి సంస్కారం. ప్రజలారా దయచేసి ఆలోచించాలి. గజ్వేల్లో ఉన్న నవయువకులు ఆలోచించాలి. ఏ జీన్ పాయింట్లు, ఏ రబ్బర్ చెప్పులు మా దుబ్బాకలో 6 అడుగుల బుల్లెట్ని బగాయించినాయో రేపు గజ్వేల్లో కూడా అదే జీన్ పాయింట్లు, రబ్బర్ చెప్పులు ఏకమై రాజేందర్ అన్నని గెలిపించాలి. వస్తాడు హరీష్, తీయగా మాట్లాడతాడు, ఇవాళ అవసరం ఉంది, కనబడేలా భుజం మీద అందరి చేతులు ఎత్తాడు, కానీ కడుపులో కత్తులు పెట్టుకొని తిరుగుతాడు ఆయన. కడుపులో కత్తులు పెట్టుకొని తిరుగుతాడు హరీష్ రావు. మీదికి మాత్రమే నవ్వుకుంటే మాట్లాడతాడు. అవసరం తీరిపోయినాక పొరపాట్లు కూడా మళ్ళీ మనల్ని గేట్లకు రానియాడు. నమ్మి 10 ఏళ్ళు చూసిరు టీఆర్ఎస్ పాలన. ఏమొచ్చింది? గజ్వేల్ను బాగా డెవలప్ చేసిన ఏం చేసిండు? 4 కొత్త బంగ్లాలు కట్టిండు, రంగురంగుల అద్దాలు పెట్టిండు. అంతేగాని గజ్వేల్ ప్రజల ఆర్థిక స్థితిగతులలో యాడ కూడా మార్పు రాలేదు. గొర్రెలు రాలే, చేపలు రాలే, భూములు కోల్పోయిన పేదలకి న్యాయం జరగలే. 2 ఏళ్ల కింద హుజురాబాద్ ఉప ఎన్నికలలో ప్రతి దళిత కుటుంబానికి 10 లక్షలు ఇస్తా అని చెప్పిండు. ఈటల రాజేందర్ని హుజురాబాద్లో ఓడగొట్టేందుకు హుజురాబాద్లో ఇంటికి 10 లక్షలు ఇచ్చిండు, కానీ గజ్వేల్ ఇచ్చిండా? ఒకసారి ఆలోచించాలి. ఇచ్చిండా? ఇచ్చిండా? మరి ఏం న్యాయం చేస్తాడనేది ఒకసారి ఆలోచించాలి. నిన్న ఇలా చెప్తున్నారు, బీసీ బిడ్డలకి బీసీ బంద్ ఇస్తా. ఏం బంద్ ఇస్తావు? ఏం బంధు? బీసీ బంద్ ఇస్తా. మళ్ళా గెలిపిస్తే గిరిజన బంద్ ఇస్తా. మనం ఈ బంధులన్నీ చూసి చూసి మనం సారుకు బంధు పెట్టాలి. ఇప్పుడు ఎట్లాగైనా గజ్వేల్కు రాడు, ఆయన వస్తే పోలీసు వాళ్ళు మనల్ని రానియ్యరు. అందుకని అయ్యా చంద్రశేఖరరావు గారు, నీకో దండం, నీ బంధులకో దండం, గజ్వేల్కి నీకు పేగు బంధం తెగిపోయింది, నీకు రెండు చేతులు ఎత్తి దండం పెడతా ఉన్నాం, నువ్వు నీ పోలీసు వాళ్ళు ఆన్లే బంధు పెట్టేస్తాం నీకు అని చెప్పాలి. చెప్దామా చెప్పొద్దా? ఇంకా నల్గొండ జిల్లాలో కానీ బండి యాదగిరి అని ఓ కవి ఓ పాట రాసిండు. సోదరుడు కలగన్నాడు, చంద్రశేఖరరావు కూడా కలగన్నాడు. ఆయనకు తెలుసు ఏదో ఒక రోజు వస్తుంది, నిజాం నవాబును ఉరికించినట్టు నన్ను కూడా హైదరాబాద్కి వెళ్ళి ఉరికిస్తారు. ఆ రోజు నన్ను కాపాడేటోళ్ళు ఎవరంటే ఎవరు కాపాడాలి? ఆ రోజు కాసిం రజ్వీ సైన్యం కాపాడితే ఈరోజు మా పోలీస్ మిత్రులు కాపాడాలి. కాబట్టి ఇన్నోవాలు ఇస్తా, ఫార్చునర్లు ఇస్తా, ఏసీ కార్లు ఇస్తా అని చెప్పి మా పోలీస్ మిత్రులందరినీ బాగా మేనేజ్ చేసి పోలీసు మిత్రులతోటి పరిపాలన కొనసాగిద్దాం అనుకుంటున్నాడు. సారెంబడి కాన్వాయ్ వస్తుంది, 3-4 కార్లు వస్తాయి. ఈ ఎన్నికలు అయిపోయినాక రిజల్ట్ వచ్చిన రోజు కాన్వాయ్ పెట్టుర్రి. ఏం కాన్వాయ్? నల్గొండ బండి యాదగిరి చెప్పినట్టు బండెనుక బండి కట్టి ఇక సాగనంపాల్సినటువంటి సందర్భం గజ్వేల్ నియోజకవర్గ ప్రజలకు వచ్చింది. అందుకని దయచేసి ఆలోచించాలి, మా తెలంగాణ పోలీస్ మిత్రులు కూడా ఆలోచించాలి. ఊర్లల్లో చిన్న చిన్న వాటి కేసులు పెడుతుర్రు, బైండవర్లను భయపెట్టిస్తుర్రు. ఇతర పార్టీల మీటింగ్లకు ఎవరైనా పోతే పోలీస్ స్టేషన్కి పిలిచి కౌన్సిలింగ్ చేస్తుర్రు. దయచేసి పోలీస్ మిత్రులారా, మీ మీద మాకేం వ్యక్తిగత పంచాయతీ లేదు. కాబట్టి డ్యూటీ సరిగా చేస్తే మీకు మాకు ఉండేటువంటి సంబంధాలు సరిగా ఉంటాయి. కానీ ఒక కుటుంబం కోసమో, ఎవరినో గెలిపించేటందుకో, ఎవరి పైసల ఊర్లలో పంచేటందుకో మా మీద ఏదో చేస్తామనంటే ఈ తెలంగాణ సమాజం ఎప్పుడు కూడా తల వంచదు. ఆకలినైనా భరిస్తుంది కానీ ఆత్మాభిమానాన్ని మేము చంపుకోమని చెప్పి ఈ సందర్భంగా వారికి హెచ్చరిస్తా ఉన్నాను. చాలా మాట్లాడాలని ఉంది. పొద్దుగాల నుంచి మా దుబ్బాకల ప్రచారం చేసుకొని తిరిగి తిరిగి రాజేంద్ర అన్న కోసం రెండు మాటలు చెప్పేదామని వచ్చిన. గజ్వేలోళ్ళకి చాలా పైసలు ఇస్తాను వస్తాడు పైసల మంత్రి. సూట్ కేసులు వస్తాయి, అందరికి వస్తాయి, అడిగితే వస్తాయి, అడగకపోతే వస్తాయి. కానీ ఒక్కటి మాత్రం యాదికి పెట్టుకోర్రి, ఆ పైసలు మనల్ని జలగల్లా పీడించి 10 ఏళ్ళు దోసుకొని రింగు రోడ్ల పేరిట అసైన్మెంట్ భూములు లాక్కొని ఈ రాష్ట్రం వచ్చినప్పుడు చంద్రశేఖరరావుకి ఇష్టమైన సీసాలు అమ్మితే 10,000 కోట్లు వచ్చేది ఆదాయం. ఇవాళ సీసాలు అమ్మితే 50,000 కోట్ల ఆదాయం వస్తుంది. ఎంత వస్తుంది? మనకేం టీవీలు లేవన్నా, మనకేం పేపర్ లేవు. అందుకని గజ్వేల్లో రోజు మీరే చెప్పాలి. ఇవి వచ్చిన ఊర్లకి 200 పింఛను వచ్చినప్పుడు 30 రూపాయలకు దొరికేది ఇది. అక్క జర మంచిగా వినాలి. ఇవాళ ఎంతకు దొరుకుతుంది? 2000 పింఛను వస్తే 250 రూపాయలకు వచ్చింది. రేపు మీ పెద్ద కొడుకు 3000 చేస్తాడు. ఎంత చేస్తాడు? 3000 చేస్తాడు. నమ్మి నానబోసి పొరపాటున గిట్ట వాళ్ళకి అధికారం ఇస్తే ఇంటికాడ పాల ప్యాకెట్ రాదు, పేపర్ రాదు. పొద్దుగా లేవంగానే ఇంటి ముంగట క్వార్టర్ పెట్టి తలుపు కొట్టి 300 దగ్గర గుంజుకపోతారు. అందుకని 3000 వస్తాయి, 5000 వస్తాయి. యాడికెళ్ళి ఇస్తున్నాడు? 10,000 కోట్ల ఆదాయాన్ని 50,000 కోట్లకు పెంచి రైతు చచ్చిపోతే 5 లక్షలు బీమా ఇస్తున్నాడు, 2000 పింఛను ఇస్తున్నాడు. మొత్తం ఆయన పెడుతున్న ఖర్చు 24,000 కోట్లు మాత్రమే. వచ్చిందెంత? 50,000 కోట్లు వస్తే 24,000 కోట్లు పెడుతున్నాడు. అందుకని దయచేసి బాగా ఆలోచించుండ్రి, ఊర్లలో పంచాయతీ పెట్టుండ్రి, పంచాయతీ సీసాలతో పెట్టకుర్రి. వాళ్ళు సీసాలతో పెడితే మీరు మాటలతో పంచాయతీ పెట్టుండ్రి. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చాలా ఆశలు పెట్టుకొని తెలంగాణ ప్రజల మీద, బీసీ బిడ్డల మీద, వారి చైతన్యం మీద ఒక సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఈరోజు ఈటల రాజేందర్ గారిని గజ్వేల్కు పంపిస్తుంది. అందుకని మీ ప్రేమ, మీ ఆదరాభిమానాలు, మీ ఆశీస్సులు దుబ్బాకలు ఎట్లయితే నా మీద చూపించి నన్ను గెలిపించిర్రో, రేపు గజ్వేల్ కూడా ఈటల రాజేందర్ నన్ను గెలిపిస్తే ఈ జిల్లాలో, ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో కారు పంక్చర్ అవుతుంది, కమలం వికసిస్తుంది అని చెప్పి మీకు అందరు కూడా తెలియజేస్తూ, పెళ్లి కొడుకు వచ్చి స్టేజ్ మీద కూర్చున్నాక ఇంతకంటే ఎక్కువ మాట్లాడడం నాకు సమంజసం కాదు కాబట్టి అవకాశం ఇచ్చిన వేదికకు, వేదిక ముందున్న మీకు అందరు కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. కమలం గుర్తుకే పోలే సప్పుడు. ఏడాకా పోవాలి, ఏడాకా పోవాలి, ఫామ్ హౌస్ దాకా పోవాలి. జర గట్టిగా చెప్పుర్రి, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. బీసీల ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. కమలం గుర్తుకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.